అందరికీ నమస్తే అండి. ఈ రోజున మనం తెలుసుకోబోయే విషయం ఏంటంటే నారాయణ కవచం గురించి అన్నమాట. ఈ నారాయణ కవచము పారాయణ చేసినట్లయితే మనకి అద్భుతమైనటువంటి ఫలితములు అనేవి ఉంటాయన్నమాట. అది ఎటువంటి ఫలితం అంటే తీవ్రమైన సమస్యల్లో ఉన్నవారు, కోరిక నెరవేరాలి అనుకున్నవారు ఈ శ్లోకాలు కనుక పారాయణ చేసినట్లయితే వాళ్ళ సమస్య నుంచి బయటపడడమే కాకుండా నారాయణుడు సర్వదా రక్షిస్తూ కాపాడుతూ రక్షణగా ఉంటారన్నమాట. చాలామందికి ఈ సంస్కృత శ్లోకాలు చదవడం అనేది రాదు కాబట్టి మనం తాత్పర్యము చదివి కూడా పారాయణ చేయొచ్చు అన్నమాట. ఈ తాత్పర్యం వినడానికి టైం కూడా లేని వాళ్ళు విన్నా కానీ శ్రవణం చేసినా కానీ వాళ్ళకి పారాయణ చేసినట్లే వస్తుందన్నమాట. భక్తి శ్రద్ధలతో మనము భగవంతుని మీద దృష్టి పెట్టి పారాయణ చేస్తే తప్పనిసరిగా మనకి కష్టం నుండి బయటపడి కోరిక అనేది నెరవేరుతుంది. ఎటువంటి తీవ్రమైన సమస్య ఉన్నా కానీ నారాయణ కవచం అద్భుతంగా మనకి మనల్ని రక్షణగా కాపాడుతూ ఉంటుందన్నమాట. నేను తాత్పర్యము చెప్తాను, చక్కగా విని పారాయణ చేసుకుందాం అందరం కూడా. ఎవరికి ఎటువంటి సమస్య ఉన్నా కానీ మనము పారాయణ చేద్దాము. నేను తా శ్లోకాలు చెప్పటం లేదు, తాత్పర్యం ఒక్కటే చెప్తున్నాను. తాత్పర్యం విని చక్కగా మనం పారాయణ చేసుకుందాము. మొదటి శ్లోకానికి తాత్పర్యము విందాము. గరుని పుష్టదేశమున పాద పద్మములు నిలిపి అష్టబాహుల యందు శంఖ చక్ర చర్మ ఖడ్గ గదాబాణ ధనస్సులను పాశమును ధరించి విరాజిల్లుచున్నవాడును, అణిమాదులైన అష్టైశ్వర్యములతో గూడినవాడును, ఎనిమిది బాహులు గలవాడును నగు శ్రీహరి ఎల్లప్పుడూ నన్ను రక్షించుగాక. మొదటి శ్లోకానికి తాత్పర్యము విన్నాము. రెండవ శ్లోకానికి తాత్పర్యము విందాం. మత్స్య రూపధారియగు భగవానుడు క్రూరములైన జల జంతువుల నడి వరుణ పాశము నుండి రక్షించుగాక. మాయాబలముచే వామన రూపధారియగు భగవానుడు స్థలముల యందు నన్ను రక్షించుగాక. విశ్ విశ్వరూపుడగు త్రివిక్రముడు గగనమండలమున నన్ను రక్షించుగాక. రెండవ శ్లోకానికి తాత్పర్యము విన్నాము. మూడవ శ్లోకానికి తాత్పర్యము విందాము. ఎవని హట్టహాసధ్వనిచే ద్విజమండలము ప్రతిధ్వనిత మగునో అసుర స్త్రీల గర్భముల పతనము లగునో అట్టి అసుర యోధపు దయడైన హిరణ్యక శిపునకు శత్రువగు శ్రీ నృసింహదేవుడు అరణ్యములందును యుద్ధక్షేత్రమునందును ఇంకను దుర్గములగు నితర ప్రదేశములోను నిలిచి మమ్ము రక్షించుగాక. నాలుగో శ్లోకాన్ని తాత్పర్యం విందాము. తన యవ యవ రూపములగు యజ్ఞముల ద్వారా యజ్ఞేశ్వర రూపముతో నిరూపితుడైవాడు నిరూపితుడైన వాడు రసాతలము నుండి తీక్ష్ణములైన దంతముల యొక్క అగ్రభాగముల ద్వారా పృథివిని పైకి తెచ్చినవాడును వరాహరూపుడు నగు నా భగవానుడు నన్ను మార్గ మధ్యమున రక్షించుగాక. పరశురామ రూపుడగు భగవానుడు గిరిశిఖరమునందు లక్ష్మణితో కూడిన భరతాగ్రజుడగు రామచంద్రుడు ప్రవాసము నందు నన్ను రక్షించుగాక. తర్వాత శ్లోకానికి తాత్పర్యం విందాము. నారాయణుడు నన్ను అభిచారుదు అభిచారుదులైన ఉగ్రధర్మము నుండి వివాహిత కర్మల నుల్లంఘించుట మున్నగు ప్రమాదముల నుండి రక్షించుగాక. నరరూపుడగు భగవానుడు నన్ను గర్వము నుండి రక్షించుగాక. యోగీశ్వరుడు దత్తాత్రేయ రూపుడగు భగవానుడు నన్ను యోగ భ్రంశము అనగా యోగము నుండి పతనమొగుట మున్నగు ప్రమాదముల నుండి రక్షించుగాక. గుణేశ్వరుడైన కపిల కపిలుని రూపంలోనున్న భగవానుడు నన్ను కర్మబంధముల నుండి అనగా సంసారము నుండి రక్షించుగాక. తర్వాత శ్లోకానికి తాత్పర్యము విందాము. సనత్కుమార భగవానుడు నన్ను కామ భయము నుండి హయగ్రీవుడు మార్గంలో నడుచున్నప్పుడు దేవతా తిరస్కారాదుల వలన కలిగిన అపరాధముల నుండి దేవర్షియగు నారదుడు భగవదర్చన విషయమున ముప్పది రెండు అపరాధముల నుండి కూర్మరూపుడగు భగవానుడు అశేష నరకముల నుండి నన్ను రక్షించుగాక. తర్వాత శ్లోకానికి తాత్పర్యము విందాము. భగవానుడగు ధన్వంతరి
యపథ్యము నుండి.
శరీరమునకు వ్యాధులను కలుగజేయు ద్రవ్యాదులను భక్షించుట నుండి అని అర్థం అన్నమాట. అంతరింద్రియములను బహిరింద్రియములను జయించిన వృషభదేవుడు శిశుషష్ణాదుల వలన కలుగు శీతోష్ణాదుల వలన కలుగు భయము నుండి యజ్ఞావతారుడగు భగవానుడు లోకాపాదుల నుండి బలభద్రుడు జనులు బెట్టు బాధల నుండి శేషరూపుడగు భగవానుడు క్రోధవశములైన సర్పము నుండి నన్ను రక్షించుగాక. తర్వాత శ్లోకానికి తాత్పర్యము విందాము.
వ్యాసదేవుడు ఆజ్ఞను నుండి బుద్ధదేవుడు వేద విరుద్ధములగు నాచారముల నుండి అలసత్వము వలన వేద విహిత కర్మానుష్ఠాన విషయమున విముఖతత్వమనడు ప్రమాదము నుండి రక్షించుగాక. ధర్మరక్షణకై శ్రేష్టమైన అవతార రూపమునగా పరిగణింపబడిన వాడైన కల్పి కల్కి భగవానుడు నికృష్టమగు కలి కాలము నుండి నన్ను రక్షించుగాక. తర్వాత శ్లోకానికి తాత్పర్యము విందాము. కేశవుడు గద ద్వారా ప్రాతకాలమునందు దివాభాగమున మొదటి ఐదు గడియలు వరకు నన్ను రక్షించుగాక. సంగము సంగ సంగన సమయమున సంగన సమయమున ఆరు గడియల నుండి పది గడియల వరకు వేణుధారియగు బృందావనాధిపతియగు గోవిందుడు నన్ను రక్షించుగాక. ప్రాణమున పదకొండగు గడియలు నుండి పదునైదు గడియల వరకు నారాయణుడు శక్తిని ధరించి నన్ను రక్షించుగాక. మధ్య మధ్యం దినమున పదునారు గడియముల నుండి ఇరువది గడియల వరకు చక్రహస్తుడగు విష్ణువు నన్ను రక్షించుగాక. తర్వాత శ్లోకానికి తాత్పర్యము విందాము. అపహరణమున అపాహరణమున పగటి అందలి ఐదవ భాగమున అనగా నిరువది యొక్క గడియలు నుండి ఇరువది ఐదు గడియల వరకు ఉగ్రధనస్సును ధరించిన వాడగు మధుసూదనుడు సాయంకాలమున ఇరువది ఆరు గడియల నుండి ముప్పది గడియల వరకు త్రిధాముడు అనగా బ్రహ్మ విష్ణు మహేశ్వర రూపుడగు మాధవుడు ప్రదోషకాలమున రాత్రి యొక్క మొదటి నాలుగు గడియల వరకు ఋషికేశుడు అర్ధరాత్రమున ఐదు గడియల నుండి పదునాలుగు గడియల వరకు నిషీధకాలమున పదునైదవ గడియ నుండి పదునారవ గడియ వరకు పద్మనాభుడు నన్ను రక్షించుగాక. తర్వాత శ్లోకానికి తాత్పర్యం విందాము. అపరాత్రమందు అపరాత్రమందు నిషీధ కాలమునకు బిమ్మట అరుణోదయ కాలమునకు మందు వరకు శ్రీవత్సలాంఛనుడగు భగవానుడు ప్రత్యూష కాలమున రాత్రియందు చివరి నాలుగు గడియల కాలమును జనార్దనుడు ఖడ్గము ధరించి నన్ను రక్షించుగాక. ప్రభాత కాలమున దామోదరుడు ప్రతి సంధి సమయమున కాలమూర్తియగు విశ్వేశ్వరుడు నన్ను రక్షించుగాక. తర్వాత శ్లోకానికి తాత్పర్యం విందాం. ప్రళయకాలమందలి అగ్నివలె తీక్షములైన అంచుల గల సుదర్శన చక్రము భగవానునిచే నియమింపబడినదై నలువైపులా తిరుగుచు వాయువుతో గూడిన అగ్ని తృణరాశిని దగ్ధము చేయునట్లు శత్రు సమూహమును దగ్ధము చేయుగాక. తర్వాత శ్లోకాన్ని తాత్పర్యము విందాము. పిడుగుల వంటి తీక్ష్ణ స్పర్శ గల విస్ఫులింగములను వెడలు గ్రక్కుచున్న ఓ గదా, నీవు భగవానున కతిప్రియమైన దానవు, నేను కూడా ఆయనకు దాసుడనే. అందువలన నీవు నా శత్రువులకు కుష్మాండ వినాయక యక్ష రాక్షస భూత గ్రహములను పొడి పొడిగా చేయవలసినది. తర్వాత శ్లోకానికి తాత్పర్యము విందాము. ఓ శంఖరాజమా, పాంచజన్యమా, నీవు శ్రీకృష్ణుని ముఖవాయువుచే పూరింపబడి భయంకర శబ్దముతో శత్రువుల హృదయములను కంపింపజేయుచు రాక్షసులను, ప్రమథులను, ప్రేతములను, మాతృకులను, పిశాచులను, భయంకర దర్శ దర్శనలకు బ్రహ్మరాక్షసులను ప్రయద్రోలుము. తర్వాత శ్లోకానికి తాత్పర్యం విందాం. త్రీక్షధారగల ఓ ఖడ్గ రాజమా, నీవు భగవానునిచే ప్రయోగింపబడిన దానివై నా శత్రు సైన్యమును నాశనము చేయుము. శత చంద్ర కార మండల విశిష్టమైన ఓ డాలా, నీవు పాపాత్ములకు శత్రువుల చక్షువులను కప్పివేయము. ఉగ్ర దృష్టిగల శత్రువుల నేత్రములను బెరికి వేయము. తర్వాత శ్లోకానికి తాత్పర్యము విందాము. ఆదిత్యాదులైన నవగ్రహములు, ఉల్కాపాతములు ఉల్కాపాతములు దుష్ట మనుష్యులు, సర్పములు, రుచికాదులైన సరీసృపములు సరీసృపములు సింహ వ్యాఘ్రాదులైన క్రూర మృగములు, ప్రేతాదులు, జలము, అగ్ని, విద్యుత్తు మొదలగు నుపద్రవములు, పాపములు మున్నగు వానినన్నింటినీ వలన కలుగు భయములు, మా శుభ విషయములకు విరోధములైన సర్వభావములు మొన్ భగవన్నామ రూపాను కీర్తనముచే వెంటనే నశించుగాక. తర్వాత శ్లోకాన్ని తాత్పర్యము విందాము. బృహద్రంతారాది సా సామతంత్రములచే స్తుతింపవాడు వేదమూర్తియు పరమ పూజ్యుడు ప్రభువునగు గరుడు తన నామములచే విశ్వసేనుడు సమస్త దుఃఖముల నుండి నన్ను రక్షింతురు గాక. తర్వాత శ్లోకానికి తాత్పర్యం విందాం. శ్రీహరినామము, రూపము, వాహనము, అస్త్రములు, పార్షద ముఖ్యులు మా బుద్ధులను, ఇంద్రియములను, మనస్సులను, ప్రాణములను సమస్త విపత్తుల నుండి రక్షించుగాక. స్థూల సూక్ష్మాత్మ స్థూల సూక్ష్మాత్మక మగు జగత్తు వాస్తవములలో భగవానుని కంటే భిన్నము కాదు. వస్తు తత్వమును విచారించినచో వాస్తవ వస్తు భగవానుని కార్యరూపము జగత్కారణ రూపుడగు భగవానుని కంటే భిన్నమైన వస్తు ఒకటియు లేదు. సత్యరూపుడు వాస్తవ వస్తువునగు భగవానునిచే మా సర్వ విపత్తులు నశించునుగాక. తర్వాత శ్లోకానికి తాత్పర్యము విందాము. ఈశ్వరుడు, జీవుడు, మాయా జగత్తు ఇవి అన్నీ వస్తువులే. వస్తు తత్వమును విచారించినచో వీనిలో నెట్టి భేదము లేదు. ఇట్టి భావనాపరులగు వ్యక్తుల కడ వాస్తవ వస్తువులకు భగవానుడు వస్తు తత్వ విచారమున నభిన్నుడై కూడా కృపాశక్తి వలన కౌస్తుభాది భూషణం వలన సుదర్శనాధ్యాయుధులను చతుర్భుజ ద్వి ద్విభుజాది రూపములను ధరించుచున్నాడు. అట్లే విద్వత్ ప్రతీతి లక్షణములకు లక్షణమగు సత్య ప్రమాణమును అనుసరించి భూషణాది లక్షణముతో కూడి విచిత్ర రూపము స్వ విచిత్ర స్వరూపములతో మమ్ము రక్షించుగాక. విచిత్ర స్వరూపముల్లో మమ్ము రక్షించుగాక. తర్వాత శ్లోకం తాత్పర్యము విందాం. మహాభయంకరముగా గర్జించి లోక భయములను సంపూర్ణముగా తొలగించుచు తన తేజస్సుచే తేజస్సుల యొక్క అనగా దిగ్జగములు, విషయము, శస్త్రములు, జలము, అగ్ని, వాయువు మున్నగు తేజస్సుల నచ్ఛాదనము చేసిన ఆ నృసింహదేవుడు లేదా ఆయన భక్తుడగు ప్రహ్లాదుడు దిక్కులు, విషదశలు, పైన క్రింద లోపల బయట అంతా అంతటా మమ్ము రక్షించుగాక. ఈ విధంగా మనము నారాయణ శ్లోకము, నారాయణ కవచంలోని అన్ని శ్లోకాలకి కూడా మనం తాత్పర్యం అనేది విన్నాము. ఈ విధంగా చేసినా కానీ మనము పారాయణ చేసినట్లే వస్తుందన్నమాట. చాలామందికి సంస్కృత శ్లోకాలు చదవడం అనేది రాదు కాబట్టి ఈ విధంగా ప్రయత్నం అయితే చేసి ఉన్నాను. మీకు నచ్చితే కనుక తప్పనిసరిగా పారాయణ చేసి ఆ భగవానుని యొక్క కరుణా కటాక్షములు అందరము పొందుదాము. స్వస్తి.